8 సంవత్సరాల బాబుకి ఈ రోజు ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ కటింగ్ అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఫోల్డింగ్ ఉండేది అంటే మనకు ఫోల్డింగ్ ఉండేది మనకు ఆపోజిట్ లో పెట్టేసుకొని ఓపెన్స్ మన సైడ్ పెట్టుకోవాలి. సో నా ఇక్కడ వచ్చేసి కింద ఎక్కువ తక్కువ కట్ చేశాను. అలాగే 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి. గట్టంచులు అనేవి మార్కింగ్ లోకి రావండి. గట్టంచుల కాడికి ఒక మార్కింగ్ అనేది చేసి పొడవులో నుంచి మనకి ఇక్కడ పాయింట్ పొడవు వచ్చేసి 29 ఇంచులు, దాంట్లో నుంచి ఒక 1 ఇంచ్ అనేది తీసేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, పైన వదిలేసాను అనమాట 1 ఇంచు, 29 ఇంచులు ఇక్కడ కింద 2 ఇంచులు ఫోల్డింగ్ చేసాను చూడండి, అక్కడ నుంచి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పైన ఒక 1 ఇంచు వదిలేసుకొని అక్కడ నుంచి పొడవు మార్క్ చేసుకొని, అలాగే కిస్తా వచ్చేసి వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి ఒక 7 ఇంచులు అనేది తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి మోకాలు పొడవు కూడా తీసుకున్నాను అనమాట. మోకాలు పొడవు వచ్చేసి ఒక 14.5 దగ్గర తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ కిస్తా మీద తొడ భాగం అనేది మార్కింగ్ చేసుకోవాలి. తొడ వచ్చేసి మనకి తొడ లూజ్ వచ్చేసి 14.14 + 2 అనమాట. దానికి మనం సగం చేసుకొని మళ్ళీ ఒక 2 ఇంచులు అన్న కలపాలి. అప్పుడు మనకు ఇక్కడ సగం మార్కింగ్ చేసుకొని సగం సగం దగ్గరికి ఇప్పుడు మనకు తొడ లూజ్ దగ్గర అంటే కిస్తా దగ్గర సగం సగం మార్క్ చేసుకొని లైన్ మార్క్ చేసుకోవాలి. అలాగే మోకాల దగ్గర సగం మార్క్ చేసుకొని తొడ లూజును సగం మార్క్ చేసుకొని ఇట్లా మార్క్ చేసుకోవాలన్నమాట. అలాగే పాదం లూజ్ దగ్గర కూడా అంతే, సగం చేసుకొని మార్క్ చేసుకోవాలి. అలాగే పాదం లూజ్ కూడా అంతే, సో మనం దాన్ని సగం భాగం చేసుకొని 2 ఇంచులు కలిపిన తర్వాత ఇక్కడ మోకాళ్ళ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి, అలాగే పాదం లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మీకు ఫుల్ వీడియో అనేది ఈ వీడియో కిందనే అప్లోడ్ చేస్తాను, మీరు ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఓకేనా, చాలా సింపుల్ గా అయితే ఉంటాయండి పాయింట్లు కటింగ్. ఒకసారి అయితే చూడండి, చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. సో ఫుల్ వీడియో చూడండి, ఈ వీడియో కింద పెడతాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అక్కడ కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనం జిబ్బు వేసుకోవడం కోసం ఫస్ట్ 2.5 మార్క్ చేసుకోవాలి. ఈ కిస్తా దగ్గర మాత్రం 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని లైన్ మార్క్ చేసుకుని రౌండ్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అనే మార్క్ చేసుకుంటాము. నడుము లూజ్ మార్క్ చేసుకుని జిబ్బుల దగ్గర ఒక పావు ఇంచెస్ మీద క్రాస్ గా మార్క్ చేసుకోవాలన్నమాట, డౌన్ చేసుకోవాలి. సో ఓకేనా, ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత జేబులు కూడా ఒక 2 ఇంచులు వెడల్పు దగ్గర ఇక్కడ మార్క్ చేసుకొని ఇట్లా క్రాస్ జోబులు అయితే పెడుతున్నాము మనం ఇక్కడ. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేసుకోవాలి. మీరు ఫుల్ వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుందండి. మీకు ఒక ఐడియా కోసం అనేది ఈ షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళైతే కనుక ఈ వీడియో కిందనే చూడండి, అర్థమవుతుంది. చాలా సింపుల్ అయితే చూపించాను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనకు ప్యాంట్ కు 4 పీసులు అనేవి కట్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి మనకు ఫ్రంట్ వచ్చేసి 2 పీసులు వస్తాయి, బ్యాక్ వచ్చేసి 2 పీసులు. అందుకోసం వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా స్ట్రైట్ ఉండేలాగా చూసేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి దానికి మనం అంటే మోకాలు లూజ్ దగ్గర, పాదం లూజ్ దగ్గర, కిస్తా దగ్గర మార్క్స్ అనేది కొంచెం క్లాత్ అనేది పెంచుకోవాలన్నమాట. అలాగే నడుము దగ్గర కూడా పైన వాళ్ళ కిస్తాకు సరిపడమైన క్లాత్ అనేది పెంచుకోవాలి నడుము దగ్గర కూడా. ఇది మొత్తం ఏ విధంగా పెంచుకోవాలి ఏంటి అనేది కనుక ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ 3 నిమిషాలలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టము, మీకు కూడా అర్థం కాదు. సో నేనేం ఫాస్ట్ ఫాస్ట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, మీకేమో మైండ్కి ఎక్కవు, అందుకోసమే చెప్తున్నాను. మీరు ఫుల్ వీడియో అనేది చూడండి. మీ పిల్లల బట్టలు మీరే కుట్టండి, అలాగే కస్టమర్ కూడా ఇప్పించుకోండి. ఖచ్చితంగా మీరు కుడతారు, అంత ఈజీగా అయితే.